ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి బాబా నా కోరికలు అనేవి ఏమీ తీరటం లేదు, అయినా సరే నేను కొంచెం కూడా బాధపడటం లేదు బాబా, కానీ నాకు నమ్మకం ఉంది తండ్రి, ఏ రోజు అయినా సరే నా కలలన్నీ కూడా మీరు తీరుస్తారన్న నమ్మకంతో నేను బ్రతుకుతున్నాను అని చెప్పి నువ్వు అడు అన్న అన్నప్పుడు నేను ఇచ్చిన సమాధానం ఏంటి నాయన? శ్రద్ధ సబూరి అనే మాటల్ని తప్ప నీకు ఏమీ కూడా నేను చేయలేదు. కానీ ఈరోజు నేను ఈ నీ ముందు నిలబడి చెబుతున్నాను నాయన, ఇప్పటి వరకు కూడా ఎన్నో కలలు కంటూ ఉన్నావు. ఇప్పుడు నీ కోరికలలో అంటే నువ్వు కన్న కలలలో ఎక్కువగా ఎదురు చూసే ఒక పెద్ద కోరిక అనేది తీరబోతుంది నాయన. రేపు గురువారం చాలా వరకు కూడా నాకు ఇష్టమైన రోజున నీకు ఇంతవరకు కూడా ఎన్నో రకాలుగా సలహాలు ఇస్తూ ఉన్నాను, నువ్వు పాటిస్తూ ఉన్నావు. అటువంటి వాటిల్లో చాలా ముఖ్యమైన రోజు రేపు. అటువంటి రోజున నీ కోరికలలో అతిపెద్ద కోరిక అనేది తీరబోతుంది. అంతేకాకుండా ఆ కోరికకు కావలసిన ఒక అమౌంట్ అనేది అంటే ఒక పది లక్షల చెక్ అనేది నీ చేతికి అందజేయబోతున్నాను. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా కొంచెం మా మనం బాబా చెప్పారు ఈ మాట అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకొని కొంచెం గనక ఆలోచించి నువ్వు ఎదురు చూస్తూ బాబా చెప్పిన విషయానికి ఏదో రకంగా మనకి సహాయాన్ని అందిస్తారు అని చెప్పేసి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే నిజంగా నీ కోరిక అతిపెద్ద కోరిక అనేది తీరుతుంది తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని, అక్క నిజంగా మేము ఊహించలేదక్క, ఇంత బాగా మీరు చెప్పిన విషయాలు మాకు ఇలా జరుగుతాయని అనుకోలేదు అని రాత్రి కూడా ఒక వీడియో పెట్టామండి. అందుకు చాలామంది కూడా అక్క నిజంగానే మరికొద్ది సేపట్లో శుభవార్త వింటారు అని అన్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది అక్క. అలాంటి ఒక విషయం అనేది ఒక భక్తురాలు విషయంలో జరిగింది అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. అదేంటి అని అంటే, నిన్న ఆవిడ చెన్నై వచ్చారంటండి. వచ్చినప్పుడు వైద్యనాథ సాయిబాబా గారి గుడికి వెళ్ళానక్క, మా హస్బెండ్కి చెకప్ కోసం వచ్చాము, ఆయన దేర్ బాబాని దర్శించుకొని వెళదామని వచ్చాము. అక్కడికి వెళ్ళినప్పుడు రాత్రి చాలా వరకు టైం అయిపోయింది. ఆ బాబాకి హారతంతా ఇచ్చేసిన తర్వాత బాబాకి తెర వేస్తారు కదా, అలా తెర వేసేయబోతున్నారు. వేసేసినప్పుడు ఆ గుడి ఓనర్ మమ్మల్ని చూసి, అమ్మ మీరు ఆగండి, ఇంతకుముందు కూడా వచ్చారు కదా, మేడం గారు చెప్పారు ఈ జర్నీ విత్ సాయి మూలంగా వచ్చామని మీరు వచ్చారు ఇలాగా, అందువల్ల మీరు కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి ఆయన దగ్గరుండి బాబాకి పూజ చేయించారంటండి. ఆ వాళ్ళ హస్బెండ్ తరపున ఆయన తొందరగా కోలుకోవాలని, అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి మీ తరపున నేను అర్చన చేయిస్తాను, పూజ చేయిస్తాను అని చెప్పి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారక్క ఆయన అని చెప్పి చెప్పంగానే నిజంగా ఇంటికి రాగానే నాకు ఒక వీడియో ఓపెన్ చేస్తే మీ వీడియోనే వచ్చిందక్క, మీరు చెప్పినట్టుగానే కొద్దిసేపట్లోనే మీరు ఒక శుభవార్త వింటారు అని. ఇలా ఇంత బాగా వచ్చేసి గుడికి వెళితే మమ్మల్ని రిసీవ్ చేసుకుని, ఏ గుడికైనా సరే టైం అయిపోగానే ఎవరు గుర్తుపెట్టుకొని మనల్ని పోయినసారి వచ్చారు కదమ్మా మీరు ఇలా చాలా దూరం నుంచి వచ్చారని ఎవరు గుర్తుపెట్టుకోరక, అలా ఆ గుడి ఓనర్ గుర్తుపెట్టుకొని నిజంగా మాకు దగ్గరుండి పూజ చేసి పంపించారు. ఇది చాలా పెద్ద అద్భుతం అని అనిపించింది అని. నిజంగా అండి ఇలాంటి అద్భుతాలు ఎంతో మందికి బాబా చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈరోజు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఒక సహాయం, ఒక పెద్ద కోరిక అనేది తీరుస్తారండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా చెప్పినట్టుగానే మనకి ఎన్నో రకాల కోరికలు అనేవి ఉంటాయండి. కోరికలు నిజంగా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మనం ఎప్పుడూ కూడా పెద్దగా ఆశపడడంలో తప్పు లేదని మన పెద్దవాళ్ళు మట్టుకే కాదండి, బాబా కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు. నువ్వు పెద్దగా ఆశపడు, పెద్దగా కొన్ని కోరికలు అనేది కోరుకో, కానీ అది జరగడానికి తగిన శ్రమ అనేది నువ్వు పడాలి. శ్రమ పడుతున్నావు, అంతేకాకుండా కొంత టైం అనేది కూడా పడుతుంది. అలా గనక టైం టైం వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేస్తూ హార్డ్ వర్క్ కనుక చేస్తూ ఉంటే అది ఎంత పెద్ద కోరికైనా సరే మనం కోరుకోవచ్చండి. ఏమి తప్పు లేదు, నీ కోరిక తీరడానికి నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి బాబా మనకి ఎప్పుడూ కూడా సచ్చరిత్రలో కూడా అండి మీరు చూస్తే మీకే తెలుస్తుంది. మన కోరికలు అనేవి న్యాయంగా ఉంటే గనక దానికోసం తగిన హార్డ్ వర్క్ మనం చేస్తూ నమ్మకంతో ఉంటే అలాంటి కోరిక ఖచ్చితంగా తీరకుండా ఉండనే ఉండదండి. అటువంటి ఒక కోరిక అనేది బాబా ఈరోజు కథలో ఒక భక్తుడికి చేసి చూపించారండి. అది ఎలా అనేది చూద్దాం. ఒక పెద్ద వ్యాపారస్తుడండి. ఆయన బిజినెస్లోనే ఎన్నో రకాల బిజినెస్ చేసి చాలా వరకు కూడా ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్న చాలా గొప్ప ఆరితేరిన ఒక మనిషి అని కూడా చెప్పవచ్చు అనమాట. అతనికి చాలా వరకు కూడా అండి తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఫస్ట్ కష్టపడినా కూడా అతని జీవితంలో పైకి బాగా చాలా బాగా పైకి వచ్చాడు. జీవితంలో స్థిరపడిన స్థిరపడిన స్థాయిలో ఉన్నాడని చెప్పవచ్చండి. అటువంటి టైంలో ఏమో ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతని బిజినెస్లో చాలా వరకు కూడా లాస్ అండి. ఎంతవరకు లాస్ అంటే చాలా కోట్లలో అతనికి లాస్ వస్తుంది. అయినా సరే చాలా వరకు మెయింటైన్ చేస్తూ మేనేజ్ చేస్తూ వస్తూ ఉన్నాడనమాట. ఒకరోజు చాలా వరకు కూడా అర్జెంటుగా అతనికి ఒక పది లక్షలు చేతిలో ఉంటాయి. అంటే లాస్ వచ్చినప్పుడు అది తీర్చడానికి అక్కడ అప్పు చేసి వీళ్ళకి ఇవ్వడం, వీళ్ళకి అప్పు చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం అలాగ చేస్తూ ఉన్నాడనమాట. అతనికి ఎమర్జెన్సీగా అంటే ఆ బిజినెస్ని ఇంకా రన్ చేయాలి, ఎలాగైనా సరే ఇప్పుడంటే లాస్ వచ్చింది కానీ దీన్ని నేను సరిచేసుకోకుండా ముందుకు వెళ్ళను, మధ్యలో స్టాప్ చేయడం అనేది ఉండనే ఉండదు అన్న ఒక ఆలోచన అనేది అండి. తన కోరిక ఏంటి అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది జీవితాంతం కూడా చాలా బాగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఒక పది మందికి సహాయం చేయాలి అన్నదే తన ఆలోచన. అందువల్ల ఎన్నో కష్టాలు వచ్చినా కూడా అతను ఆపనే ఆపలేదండి. కానీ ఇప్పుడు వచ్చిన కష్టం అనేది చాలా ఘోరమైన ఒక కష్టం అండి. అతనికి వచ్చిన లాగా నష్టానికి నిజంగా చాలా బాధపడుతూ ఉన్నా కూడా ఒకరోజు అతనికి ఒక పది లక్షల రూపాయలు అనేది చాలా వరకు కూడా అవసరం అవుతుందన్నమాట. ఆ పది లక్షలు కనుక లేకపోతే అంటే వేరే దారి లేదు రెడీ చేయడానికి, ఎవరు కూడా అప్పు ఇచ్చేవాళ్ళు లేరు. అన్ని చోట్ల అప్పు చేశాడనమాట. ఈ అప్పుని ఎలాగైనా తీర్చగలను అన్న ఒక నమ్మకంతో ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతను ఇలాగే ఆలోచిస్తూ ఒక పార్కులోకి వెళ్ళి కూర్చుంటాడండి. కా పార్కులో కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ చాలా విచారంగా కూర్చు కూర్చున్న సమయంలో ఒకతను అండి అత అటువైపు వస్తాడనమాట. కొంచెం అతను కూడా బిజినెస్లో బిజినెస్ పరంగా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న అతను తన పక్కన కూర్చుంటాడనమాట. కూర్చొని తను చూ తన్ని చూస్తాడనమాట. ఏంటి నా తనేంటి చాలా కష్టంగా ఉన్నాడంటే బాధపడుతూ విచారంగా కూర్చుంటే తెలుస్తుంది కదా ఏదో కష్టంలో ఉన్నారులే అని. అతను పలకరించి ఏంటి నాయనా ఏంటి ప్రాబ్లం, ఎందుకు ఇలా ఉన్నావు అని అన్నప్పుడు, లే అదంతే మనం అడగంగానే ఏం చెప్పం కదా, ఏమి లేదని చెప్తాము అని. అలాగే అతను కూడా వచ్చేసి రెండు మూడు సార్లు అడుగుతాడనమాట. అడిగినప్పుడు అయ్యా మీరు ఇంత దూరం అడుగుతున్నారు కాబట్టి అంటే అతను అంటాడు, అయ్యా మీరు చెప్పండి, మీకు ఏదైనా సహాయం కావాలంటే నేను చేస్తాను అని. ఎవరు ముక్కు మొహం తెలియని అతను మనకు సహాయం చేస్తానని ఎన్నిసార్లు మన పదే పదే అడుగుతున్నాడే, ఏమై ఉంటుంది అని చెప్పేసి తను చెప్తాడనమాట. ఇలా బిజినెస్లో చాలా కోట్ల లాస్ వచ్చిందండి, నేను అంతా కూడా మేనేజ్ చేయగలుగుతున్నాను, కానీ తెల్లవారేసరికి నాకు ఒక పది లక్షల రూపాయలు అనేది నాకు కావాలి, అది కనుక లేకపోతే నేను తలెత్తుకోలేను అని చెప్పేసి చాలా విచారంగా ఉన్నప్పుడు, ఓసి అంతేనా, సరే అయితే నేను ఆ పది లక్షలు అనేది నేను నీకు ఇస్తాను, నువ్వు తర్వాత నీకు బిజినెస్లో ఎప్పుడైతే లాభం వస్తుందో అప్పుడు నాకు తిరిగి ఇవ్వని. అతను చాలా షాక్ అయిపోతాడండి. ఏంటా బిజినెస్ చెక్ ఇస్తానంటున్నాడు, బిజినెస్ అత అసలు ముందు వెనక ఎవరో తెలియదు, అసలు ఎందుకు ఇలా ఇస్తున్నాడు ఏంటి అనేది తెలియకుండానే అతను ఎప్పుడు తన బ్యాగ్లోంచి ఒక చెక్ బుక్ తీసి పది లక్షలు రాసి అతనికి ఇస్తాడనమాట అండి. ఇచ్చేసి వెళ్ళిపోతాడనమాట. అదంతా ఏం వద్దండి అని చెప్తాడనమాట ఇతను. అంటే ముందు వెనక తెలియని వాళ్ళ దగ్గర తీసుకుంటాం మనం, ఎలా ఎవరో ఏంటో తెలియదు కదా అని చెప్పేసి వద్దన్నా కూడా అతను ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. సరే అని చెప్పేసి ఆ పది పది లక్షల చెక్కుని అట్లా చూస్తూ కూర్చుంటాడండి. ఏంటా ఇది చాలా అద్భుతం, ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గరే వెళ్ళి అడిగి అడిగి విసిగిపోయాను, ఇతను ఎవరో తెలియకుండా నాకు సహాయం చేస్తున్నాడు. కానీ ఆ పది లక్షల చెక్కు చూడంగానే అతనికి ఎక్కడ లేని సంతోషం అండి. నేను ఎలాగైనా సరే నేను సాధించగలను, నా బిజినెస్ నేను కాపాడుకోవడానికి నాకు ఆ దేవుడు ఆ బాబా కల్పించిన అవకాశం ఇది అని చెప్పేసి చాలా చక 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 ఇంకా లోపలికి అంటే అండి వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి వాళ్ళ అమ్మా నాన్నతో చెబుతారు, ఇలాగా నాన్నగారు బిజినెస్లు ఇంత లాస్ వచ్చినా కూడా నేను ఓడిపోలేదు, నాకు పది లక్షల చెక్కు దొరికింది, ఈ ఇలా పది లక్షల చెక్కుతో నేను రేపు వచ్చేసి వాళ్ళకి వాళ్ళ అప్పు అనేది తీర్చేస్తాను, నా మనకి ఇంకా కష్టాలు అనేవి ఉండవు, మామూలుగా నేను మా ఎంతైతే కష్టపడి నేను ముందుకు తీసుకువెళ్ళానో ఆ బిజినెస్ మళ్ళీ కూడా నేను రన్ చేయగలను అని. ఆ పది లక్షల చెక్కి ఎప్పుడైతే అతను చూశాడో తనకి లే ఎక్కడ లేని సంతోషం అంటే ఎక్కడ లేని ఎనర్జీ అనమాట. ఇంకా ఆ పది లక్షలు చూసినప్పుడు ఆ రాత్రి చూ ఆలోచిస్తాడనమాట, ఏంటా ఎవరో తెలియని ముక్కు మొహం తెలియని అతనికి కూడా బిజినెస్ పరంగా తెలుసన్నాడు, ఏదో లాస్ అయినట్టున్నాడు, పెద్దగా తెలియని అతనే ఒక పది లక్షలు ఇచ్చి మనం సహాయం చేసినప్పుడు ఇన్ని కోట్ల వ్యాపారం చేస్తున్నానే నేను ఒక పది లక్షలు సరిపెట్టుకో సర్దలేనా, ఇంతవరకు లాస్ వచ్చింది, ఎన్నో లక్షలు ఎన్నో కోట్లు సరిచేసిన నేను ఒక పది లక్షల కోసం ఎవరో తెలియని అతని దగ్గర నేనెందుకు తీసుకోవాలి, నేను ఎలాగైనా సరే ఈ విషయాన్ని అంటే ఇలాంటి ఒక విషయాన్ని నేనే సరి చేసుకుంటాను అని చెప్పేసి ఆ పది లక్షల చెక్కుని అలాగే ఉంచుతాడండి. ఇంక ఎలాగైతే తన్ని తను బూస్ట్ చేసుకున్నాడు, ఇంకప్పటి నుంచి కూడా అండి తెల్లవారుజామున ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వేరే పార్ట్నర్స్ వస్తారు, వాళ్ళ దగ్గర నుంచి వేరే షేర్స్ కొంటామని చెప్పేసి బిజినెస్ పరంగా ఏదో డీలింగ్స్ వస్తూ ఉంటాయి. అలాగ అతను మేనేజ్ చేసుకుంటాడే కానీ ఇతను ఇచ్చిన పది లక్షల చెక్కుని అలాగే ఉంచుకుంటాడండి. అదే ఒక స్పోర్టిగా తీసుకొని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మళ్ళీ బిజినెస్ని ఇంతకుముందు యథావిధిగా ఎలాగైతే ఉంచగలిగాడో అలా తీసుకురాగలుగుతాడనమాట. అతని నమ్మకం అండి. ఎప్పుడైతే ఒక అతను తెలియని అతనే ఎవరో మనకిచ్చాడు, ఇలాంటి ఒక చెక్కు తను ఆ డబ్బు ఉన్న ఆ చెక్కుని చూడంగానే అతనికి ఎక్కడ లేని ధైర్యం అనేది వచ్చిందండి. ఆ ధైర్యంతో ముందుకు సాగలిగాడు. అక్కడ బాబా నిలబడుతున్నాడండి. ఎప్పుడు కూడా బాబా మనకి ఎప్పుడైతే మనం విచారంతో కృంగిపోయి కింద పడిపోయిన పరిస్థితుల్లో ఉంటామో అటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక రూపంలో మనకి చెయ్యందని చెయ్యతనిస్తూ పైకి లేపి కూర్చోబెడతారనమాట మనల్ని. అలా ఆ బిజినెస్ చేసే అతను ఆ వ్యాపారస్తుడు లేచి కూర్చున్నాడండి. ఇంకా మళ్ళీ ఆగుతాడా? ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డ మనిషి మళ్ళీ ఆగడు కదా. అందువల్ల మళ్ళీ పరిగెత్తడం, మళ్ళీ ఆ బిజినెస్ కోసం కష్టపడడం అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత అతని బిజినెస్లో లాభాలు వస్తున్నాయి, మామూలుగా బిజినెస్ జరిగిపోతుంది. ఎప్పుడైతే అతను ఇచ్చిన చెక్కుని తీసుకువెళ్ళి అతను ఇవ్వ అతనికే తీసి తిరిగి ఇచ్చేయాలి, ఎవరైతే పార్కులో కనిపించి ఇచ్చారో అతనికే ఇచ్చేయాలని చెప్పేసి అక్కడ కూర్చుంటాడండి. అక్కడికి పార్క్ దగ్గరికి వెళ్తాడు. అంటే కొన్ని సంవత్సరాలు అంటే ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత అప్పుడు అతనికి ఏమనిపిస్తుంది, అక్కడ ఉంటాడో లేదో, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు, మనం తీసుకెళ్ళి ఎలా ఇస్తాము అని. సరే పార్క్కి వెళ్తాడు, రెండు మూడు సార్లు వెళ్తాడు, కలవలేకపోతాడు. చివరిసారిగా ఒకసారి వెళదామని చెప్పేసి నాలుగోసారి ఐదోసారి కూడా ట్రై చేస్తాడు. అలా వెళ్ళిన రోజున ఒకరోజు అక్కడ ఉన్న అతన్ని ఎవరినో అడుగుతాడండి. ఇలాగా ఒక అతను ముసలతను ఇట్లాగా నాకు ఇక్కడ కూర్చున్నాము మాట్లాడుతూ ఉన్నాడు, ఇలా చెక్ ఒకటి రాసిచ్చాడు నాకు అని చెప్పేసి అక్కడ ఒక అతనితో చెప్తాడండి. ఓ అతనా, అతను అంతేనండి, అతను కొంచెం మెంటల్గా చాలా అతనికి ప్రాబ్లం ఉంది, అందువల్ల అతని బిజినెస్లో లాస్ అయిపోవడం వల్ల చెక్కులు ఎవరు కనిపిస్తే వాళ్ళకి రాసి ఇచ్చేస్తూ ఉంటాడు. అలాగా ఆ చెక్కు రాసి ఇచ్చినా కానీ అది చెల్లదండి, అది ఊరికనే అలాగా అతను ఒక మెంటల్గా వచ్చేసి అప్సెట్ అవ్వడం వల్ల వాళ్ళ ఇంట్లో నుంచి పారిపోయాడు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎత్తుక్కుంటూ వచ్చి ఆ రోజే తీసుకువెళ్ళిపోయి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, మనకి అనుకుంటాము మనం సాధించలేని కొన్ని విషయాలు ఏదో ఒక రకంలా బాబా ఈ రకంగా కాపాడుతారని ఊహించని ఒక విషయం అండి. అతను కొంచెం మెంటల్గా అప్సెట్ అయ్యి మైండ్ సరిలేకపోయినా సరే అతను చేసిన ఒక పిచ్చి పని వల్ల ఇంకొక మనిషి జీవితం అనేది నిలబడగలిగిందండి. నిజంగా ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. ఎవరి మనసులో ఏముంటుంది, ఎవరు ఎలా సహాయం చేయడానికి వస్తారో మనకి తెలియదు అని బాబా చెప్పేది అందుకేనండి. ఎవరిని చులకన చేయకుండా చక్కగా అందరితో బాగా మాట్లాడుతూ చక్కగా ప్రేమగా ఉండగలిగితే ఏదో ఒక రూపంలో బాబా మనకి సహాయం చేయడానికి వస్తారు అని మనం గ్రహించగలగాలి. అది ఎలా అవకాశాలు వస్తాయి అనేది మట్టం కొంచెం అశ్రద్ధ చేయకుండా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఖచ్చితంగా ఏదో ఒక దారి అనేది మనకు కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, ఉపయోగపడుతుంది, అంటే నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.